దేశంలో దొంగలు పడ్డారు. అదేంటి కొత్తగా దొంగలు పడడం, ఎప్పుడు ఉంటారుగా అనుకుంటున్నారా? నిజమే, వాళ్ళు వేరు వీళ్ళు వేరు. ఈ కొత్త రకం దొంగలకి గళ్ళ లుంగీలు, మొహం మీద పెద్ద పెద్ద ఘాట్లు, ఎవరన్నా పట్టుకుంటే జారిపోవడానికి ఒంటి నిండా ఆయిల్ పూసుకోవడాలు ఉండవు. పోనీ అలా అని చెడ్డి గ్యాంగ్నా అంటే అది కాదు. ఖాకీ సినిమాలో చూపించినట్టు హవారియా గ్యాంగ్ కూడా కాదు. వీళ్ళ దగ్గర కత్తులు, రాడ్లు గట్రా ఏమీ ఉండవు. చాలా పాష్గా మంచి డ్రెస్సులు వేసుకుని మంచిగా మాటలు చెప్తూ సమాజంలో గొప్ప వ్యక్తులుగా చలామణి అవుతూ ప్రజల ఆశలని, నిస్సహాయతని ఆసరాగా చేసుకుని దోచేసుకునే బ్యాచ్ ఇది. ఈ తరహా మోసాలు కూడా కొత్త కాకపోయినా వీటిల్లో కూడా ఒకలాంటి ఘరానా మోసం ఇది. అలాగే దేశవ్యాప్తంగా కొన్ని వేల కోట్లకు సంబంధించిన అతి పెద్ద scam జరిగే అవకాశం ఉన్న విషయం కాబట్టి ఈ వీడియో చేస్తున్నాం. రీసెంట్గా కేరళలో 1000 కోట్ల scam అంటూ వార్తలు వచ్చాయి. ఆ scam ఏంటి, అందులోని పాత్రధారులు ఎవరు, కేంద్ర ప్రభుత్వం 2013లో చేసిన ఒక మంచి పని ఈ కొత్త తరహా దొంగలకి ఎలా ఉపయోగపడింది, అలాగే ఆ తరహా మోసాలకు గురి కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో చూద్దాం. హాయ్, నా పేరు సూర్య, కొంచెం కుతూహలం ఉన్న మనిషిని. ఈ scam ఏంటి అనేది అర్థం కావాలంటే ముందుగా దీనికి దారి తీసిన సందర్భం ఏంటి అనేది తెలుసుకోవడం అవసరం. అక్కడి నుండి మొదలు పెడదాం. 2004లో అధికారంలోకి వచ్చిన యూపీఏ ప్రభుత్వం 2014 దాకా 10 ఏళ్ల పాటు పరిపాలించింది. ఈ పాలనా కాలంలో కొన్ని మంచి చట్టాలు కూడా చేసింది. ఇప్పటి ఎన్డీఏ ప్రభుత్వం కూడా వాటిని కొనసాగిస్తూనే ఉంది. అందులో ఒకటి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పాలసీ. మన దేశంలో ఏదైనా కంపెనీ పెట్టాలి అంటే దానికి ఒక చట్టబద్ధత అవసరం. వేతనాలు, కంపెనీలు నడిపే విధానం, పొజిషన్స్, ఇలా అనేక విధి విధానాలు పొందుపరిచి 1956లో చట్టం తెచ్చారు. అదే కంపెనీస్ యాక్ట్ 1956. ఇప్పటిదాకా ఆ చట్టాన్ని 24 సార్లు సవరించారు. చివరిసారిగా 2013లో సెక్షన్ 135ని సవరిస్తూ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ పాలసీ ఒకటి అందులో చేర్చారు. దాని ప్రకారం పెద్ద కంపెనీలు అంటే ఏడాదికి 5 కోట్ల పైబడి లాభాలు ఆర్జించే కంపెనీలు, ఆదాయాలు కాదు లాభాలు మాత్రమే, లేదా 500 కోట్లకి పైబడి నెట్వర్త్ ఉన్న కంపెనీలు అంటే అప్పులు పోను వాళ్ళ ఆస్తులన్నీ కలిపి 500 కోట్లకు పైగా ఉండాలి, అలాంటి కంపెనీలు లేదా 1000 కోట్ల టర్నోవర్ కలిగి ఉన్న కంపెనీలు ఈ పాలసీ కిందకి వస్తాయి. వీళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళ లాభాల్లో 2% డబ్బులు ప్రజా ఉపయోగమైన కార్యక్రమాలకి ఖర్చు చేయాలి. ఖర్చు చేయడం అంటే దేనికి పడితే దానికి కాదు, కొన్ని నిర్దిష్టమైన వాటికి ఖర్చు చేయాలని కొన్ని పాయింట్స్ కూడా చేర్చారు. ఒకవేళ అలా పెట్టకుండా ఉంటే మనోళ్ళ సంగతి తెలిసిందే కదా. అవేంటంటే పేదరికాన్ని పోగొట్టడం, విద్యకి ఖర్చు పెట్టడం, గ్రామాల్లో మౌలిక సదుపాయాలకి నీళ్లు, పర్యావరణం, లింగ వివక్ష లేకుండా చూడడం, sports, PM cares, sorry PM cares కాదు, prime minister national relief fund. ఈ విషయానికి తర్వాత ఎప్పుడైనా వద్దాం.
సో అలా ఎక్కడ ఖర్చు చేయాలో కూడా కొన్ని నిబంధనలు పెట్టారు. క్లుప్తంగా చట్టం చెప్తుంది ఇది. ఒకవేళ ఎవరైనా దీన్ని అతిక్రమిస్తే, అంటే ఖర్చు పెట్టకపోతే 50,000 నుండి 25 లక్షల వరకు ఫైను, అలాగే గరిష్టంగా 3 ఏళ్ల వరకు శిక్ష కూడా ఉంటుంది. కాబట్టి ఇక కంపెనీలకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. పైగా కోటి రూపాయల ఆదాయం వస్తే 2 లక్షలే అంటున్నారు కాబట్టి పెద్దగా ఎక్కడ వ్యతిరేకత కూడా రాలేదు. ఈ చట్టం అమల్లోకి వచ్చిన ఏడాది అంటే 2014లో దాదాపు 9,000 కోట్ల రూపాయలు బడా బడా కంపెనీలు ఇలాంటి కార్యక్రమాలకి ఖర్చు చేసినట్టు లెక్కలు చెప్తున్నాయి. 2021-22లో ఇది 14,000 కోట్లకు చేరింది. ఈ ఏడాది అంటే ముగిసిన ఫైనాన్షియల్ ఇయర్ అంటే 23-24లో దాదాపు 29,000 కోట్లు ఉండొచ్చని అంచనా. చూడండి ఎంత పెద్ద నెంబరో ఇది, 29,000 కోట్లు. సో ఇప్పుడు ఈ నెంబర్ మీద చాలామంది కళ్ళు పడ్డాయి. ఇంకేముంది, కొత్త కొత్త సంఘాలు, చారిటీలు, NGOలు ఇబ్బడి ముబ్బడిగా పుట్టుకొచ్చాయి. 2023 లెక్కల ప్రకారం మన దేశంలో మొత్తం 10,87,000 NGOలు ఉన్నాయి. ఈ చట్టం రాకముందు అంటే 2013లో ఈ సంఖ్య కేవలం 3 లక్షల చిల్లర. మన వాళ్ళకి సేవా దృక్పథం ఎంత పెరిగిందో చూడండి 10 ఏళ్లలో. ఇక ఈ కంపెనీలు చట్ట ప్రకారం నిర్దేశించిన డబ్బులు ఖర్చు చేస్తున్నారా అని లెక్కలు తీస్తే అది ఇంకో వీడియో అవుతుంది కాబట్టి దానిలోకి పోవట్లేదు. శాంపిల్గా ఒకటి చెప్పి అసలు కేరళ స్టోరీలోకి వెళదాం. 2022-23లో మన దేశంలో సుమారుగా 58,000 కంపెనీలు 5 కోట్లకి పైబడి లాభాలు సంపాదించినట్టు లెక్కలు చెప్తున్నాయి. అందులో నేషనల్ స్టాక్ ఎక్స్చేంజీ 500లో లిస్ట్ అయిన కంపెనీల లాభాలే 11 లక్షల కోట్లు. అంటే ఈ 500 కంపెనీలు సిఎస్ఆర్లో భాగంగా పెట్టాల్సిన ఖర్చే సుమారుగా 22,200 కోట్లు. మరి దేశం మొత్తం మీద ఖర్చు పెట్టింది కేవలం 15,602 కోట్లు. ఇక మొత్తం కంపెనీల లాభాలెన్నో, అవి ఎగ్గొట్టిన సిఎస్ఆర్ డబ్బులెంతో మీ ఊహకే వదిలేస్తున్నాం. పైగా ఈ ఖర్చు పెట్టేది కూడా మెజారిటీ వాటా ఆ కంపెనీల వాళ్ళు వాళ్ళ అండర్లో ఏర్పాటు చేసుకున్న సంస్థల ద్వారానే. ఇవన్నీ ఆలోచిస్తే మనకు బుర్ర పాడైపోద్ది. కాబట్టి మనం కేరళ స్టోరీలోకి వెళ్దాం. మన ఈ కేరళ స్టోరీలో ప్రొటాగనిస్ట్ ఎవరంటే anantu krishna. ఇతను 2022లో national NGO confederation అనే సంస్థని స్థాపించి కేరళలో ఉన్న దాదాపు 170 NGOల్ని దీని కిందకు వచ్చేలా చేయగలిగాడు. అప్పటిదాకా సేవాభావంతో ఉన్న సంఘాలని, అలాగే కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్ పొందుతూ సేవా కార్యక్రమాలు చేసే సంఘాలని నయానో భయానో ఒప్పించి ఒక గొడుగు కిందకి చేర్చాడు. రాష్ట్రంలోని కొంతమంది పేరు మోసిన వాళ్ళని ఈ సంఘాలకి నాయకులుగా పెట్టి కథనంతా మనోడే నడిపించాడు. ఒక రకంగా చూస్తే ఇలా చేయగలగడం కూడా చాలా కష్టమైన పనే, కానీ మనోడు అది సాధించాడు.
ఇక ఇలా కొన్ని సంఘాలు ఒక సమాఖ్యగా ఏర్పడగానే అందులో చేరిన సంఘాలకి ఫండ్స్ ఎలా వస్తాయి, ఎంత వస్తున్నాయి, ఇలాంటి విషయాలన్నీ మనోడికి తెలిసిపోయాయి. పైగా గతంలో మనోడు ఇలాంటి సంఘాలను కూడా నడిపాడు. ఒకటేమో అబ్దుల్ కలాం గారి పేరు మీద, ఇంకోటి మన మోడీ గారు అతిపెద్ద విగ్రహం కట్టారు కదా, చైనా నుండి తయారు చేసి తెచ్చి యూనిటీ స్టాట్యూ పేరుతో, ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి పేరు మీదుగా ఇంకొకటి. ఇవన్నీ మనోడి భాగోతాలు తెలిసిన కొంతమంది ఆ ఊరి వాళ్ళు చెప్పినవే. ఇదంతా మా సొంత కవిత్వం కాదు, business స్టాండర్డ్ పత్రిక ఈ విషయాలన్నీ ప్రచురించింది. సో అలా మొదలైన మనోడి సేవ కేరళలోని చాలా సంఘాలని ఒక సమాఖ్యగా ఏర్పరిచే లెవెల్కి చేరింది. ఇక్కడితో ఆగిపోయి ఆ వచ్చిన ఫండ్స్ ఏవో కాస్త పంచి మనోడు లగ్జరీగా తిరిగినా పెద్దగా ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. భక్తి పేరుతో, ఆధ్యాత్మికత పేరుతో మన దేశంలో జరుగుతున్న దందా ఇదే కదా. ప్రజలు అలవాటు పడిపోయారు. పైగా మనం అలా చేసి బాగుపడలేకపోతున్నాం అని బాధపడే వాళ్ళే ఎక్కువ కనబడుతున్నారు ఈ మధ్య. అవునంటారా కాదా? కానీ మనోడు ఆశ అక్కడితో ఆగలేదు. ఉమెన్ ఎంపవర్మెంట్ అని, ఉమెన్ ఆన్ వీల్స్ అని గొప్ప గొప్ప స్లోగన్స్ పెట్టి తక్కువ ధరకే కుట్టు మిషన్లు, ల్యాప్టాప్స్, స్కూటర్లు ఇస్తానని బాగా ప్రచారం చేశాడు. మొదట్లో పెద్ద పెద్ద ఈవెంట్లు పెట్టి కొంతమందికి ఇచ్చారు కూడా. ఇదంతా కార్పొరేట్ కంపెనీలు ఇచ్చే సిఎస్ఆర్ ఫండ్స్తో చేస్తున్నామని చెప్తుండబట్టి పెద్దగా ఎవరికీ అనుమానం కూడా రాలేదు. పైగా సగం ధరకే ఇస్తున్నారు. ఇచ్చి ఊరుకుంటారా? ఆ తీసుకున్న వాళ్ళ చేత వీడియోలు చేయించి రాష్ట్రం అంతా, socialmedia అంతటా ఒకటే వాయింపుడు.
നിരവധി ജനക്ഷേമ പ്രോജക്റ്റുകൾ, 1 ലക്ഷത്തിലേറെ ഗുണഭോക്താക്കൾ, സാമൂഹിക സാംസ്കാരിക രാഷ്ട്രീയ മേഖലകളിലെ നിരവധി പൗരപ്രമുഖർ. ഇങ്ങനെ കേരളത്തിലെ 14 ജില്ലകളിലായി national NGO confederation ആഭിമുഖ്യത്തിൽ 2000-ത്തോളം ജനക്ഷേമ പരിപാടികൾ ഇതിനോടകം സംഘടിപ്പിക്കപ്പെട്ടു. കുട്ടികൾ, വിദ്യാർത്ഥികൾ, സ്ത്രീകൾ, കർഷകർ, അങ്ങനെ പ്രായഭേദമന്യേ നിരവധി.
దీంతో మాకు వస్తాయని ఆశపడి ఎక్కడో కొనుక్కునే పనే ఉంది, సగం ధరకే ఇస్తుంటే అని దాదాపు 30,000 మంది ప్రజలు ఈయన గారు ఓపెన్ చేసిన డజన్ల కొద్ది అకౌంట్లలో ల్యాప్టాప్ కోసం 30,000 డబ్బు, స్కూటర్ కోసం 60,000 డబ్బులు ఈయన అకౌంట్లో క్యూ కట్టి మరీ వేశారు. ఇంకేముంది, కోట్లకు కోట్ల డబ్బు అకౌంట్స్లోకి వచ్చి చేరింది. పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి దాదాపు 600 కోట్లు ఉండొచ్చని అంచనా. కొంతమంది 1000 కోట్లు అని కూడా అంటున్నారు. ఎంత ఏంటి అనే నిజాలు విచారణలో తేలాల్సిందే. కేరళ లాంటి డెవలప్డ్ స్టేట్లో ఇంతమందిని గొర్రెలుగా ఎలా చేశాడా అనే డౌట్ మీకు వచ్చిందా? మాకైతే వచ్చింది. లోతుగా వెళ్ళి పరిశీలిస్తే మనోడు వేషాలు మామూలుగా లేవు. మొదట్లో మనోడు మొదలుపెట్టిన సేవా సంఘం దగ్గర నుండి ఇప్పుడు ఈ సమాఖ్య దాకా తన చుట్టూ ఉన్న కాస్తో కోస్తో పేరున్న వాళ్ళందరినీ వాడేశాడు. ఆ గ్రామ వార్డు మెంబర్ దగ్గర మొదలుపెట్టి మన దేశ ప్రధాని దాకా అందరినీ వాడేశాడు. ఒక హైకోర్టు రిటైర్డ్ జడ్జి కూడా ఈ స్కామ్లో ఇరుక్కున్నాడు అంటే మనోడి వాడకం ఏ లెవెల్లో ఉందో ఆలోచించండి. ఈ scam కానీ బయటపడకుండా ఉంటే మనోడు kerala నుండి ఎంపీ కూడా అయ్యేవాడేమో నా డౌట్. ఎందుకంటే ఇలాంటి స్కామర్లను వెతికి పట్టుకుని మరి టికెట్ ఇచ్చే పార్టీలు గెలిపించే గొర్రెలం కదా మనం. గొర్రె పిల్లలం మేము, గొర్రె పిల్లలం. సో అదన్నమాట సంగతి. ఇదంతా పరిశీలించాక మా కుతూహలం కొద్దీ మీకు మేమిచ్చే సలహా ఏంటంటే, ఇలాంటి సంఘాలు పెట్టి సేవ చేస్తామనే మోసగాళ్లతో జాగ్రత్తగా ఉండండి. వాడు అబ్దుల్ కలాం పేరు, పటేల్ పేరు వాడేసుకున్నట్టు చాలామంది బుద్ధుడి పేరు, అంబేద్కర్ పేరు, గాంధీ పేరు, సినిమా స్టార్ల పేరుతో సేవ చేస్తామంటూ ఏదో ఒక కంపెనీని పట్టుకుని వాళ్ళ సిఎస్ఆర్ డబ్బులు నొక్కేసే బ్యాచ్ ఇప్పుడు దేశమంతా ఆకలిగా ఆతృతగా తిరుగుతున్నారు. వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళే కాదు, చిన్న పెద్ద సెలబ్రిటీలతో ఫోటోలు దిగేసి మేమేదో దేశోద్ధారకులం, మిమ్మల్ని ఉద్ధరించేస్తామనే వాళ్ళతో ఇంకాస్త జాగ్రత్తగా ఉండాలి. కొసమెరుపు ఏంటంటే, ఈ అనంతనాగ్ గారి మీద మొదట్లో కొంతమంది కేసు పెడితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి ఇచ్చేస్తానని అన్నాడంట. ఈ విషయం తెలుసో ఏమో కానీ వందల మంది ఈయన మీద ఎఫ్ఐఆర్లు ఫైల్ చేయడం మొదలుపెట్టారు. రాష్ట్రం అంతా ప్రజలు కేసులు నమోదు చేస్తుండేసరికి మనోడి భాగోతం బయటపడిపోయింది. చివరికి అక్కడ ప్రభుత్వం ఒక స్పెషల్ సిట్ వేయాల్సిన పరిస్థితి. కాబట్టి ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో కాస్త తెలుసుకుని మరీ వేలు పెట్టడం మంచిది. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్. అమ్మా.